Hello అండి అందరికీ, welcome PRK sarees. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరోసారి ఈ ముందుకు మీ ముందుకు ఈ డిజైన్ తీసుకొచ్చానండి. క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. జార్జెట్ క్లాత్ ఉంటుంది శారీ. ఒకసారి డిజైన్ అన్నది చూడండి, ఈ కలర్ మీద బాగా కనిపిస్తుంది. ఈ విధంగా నెమళ్ళ డిజైన్ ఉంటుంది. ఇదంతా పాయిల్ ప్రింట్. నార్మల్ వాష్ చేయాలండి, బ్రష్ వాష్ అయితే చేయకూడదు. క్లాత్ మాత్రం మనకు జార్జెట్ క్లాత్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువలో అండి, only five thirty free shipping. కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది చిలక పచ్చ కలర్. చిలక పచ్చకి మనకి బ్లూ కలర్ అన్నది ఇచ్చారు. డోలా ఫ్యాబ్రిక్ అయితే మనకి ఒంటికి అతుక్కున్నట్టు ఉంటుందండి. ఇదైతే మనకి ప్యూర్ జార్జెట్ క్లాత్ అన్నది వస్తుంది. మనకి డైలీ వేర్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది. మనకి పట్టు శారీకి ఏ డిజైన్ అయితే వస్తుందో ఆ డిజైన్ ప్రింట్ అన్నది ఉంటుందండి. చూడండి ఏ విధంగా వస్తుందో, లుక్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా వస్తుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ ఈ గ్రీన్ కలర్ పాచీ కలర్కి ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది కదా, ఎల్లో కలర్ బ్లౌజ్ అన్నదే ఉంటుందండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఫస్ట్ కలర్ ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ అన్నది వచ్చిందండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఓన్లీ ఫైవ్ థర్టీ, ఐదు వందల ముప్పై రూపాయలు free shipping. పాచీ కలర్ అండి, పాచీ కలర్కి కూడా ఎల్లో కలర్. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ, నేవీ బ్లూకి పింక్ కలర్ శారీ. డిజైన్ చూడండి ఫస్ట్, క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి ఈ విధంగా మస్టర్డ్ ఎల్లో కలర్ ఇచ్చారు. నెమళ్ళు కూడా చూడండి చాలా బాగున్నాయి. మనకి పళ్ళులో కూడా పెద్ద పెద్ద నెమళ్ళు అన్న ఉంటాయి. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్. రాణి పింక్ కలర్కి ఈ విధంగా బ్లూ కలర్ అనేది ఇచ్చారు. ఇవి మీకు బయట ప్రైజెస్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మన ఛానల్లో తక్కువ ప్రైస్లో ఇవ్వటం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వంకాయ కలర్ అండి. వంకాయ కలర్కి ఈ విధంగా ఎల్లో కలర్ అన్నది ఇచ్చారు. ఇది ఎల్లో కలర్ శారీ. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ అన్నది ఇచ్చారండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. Only five thirty free shipping. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఒకసారి దీని అవుట్ఫిట్ అన్నది చూసేయండి, కట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది. చాలా బాగుంటుందండి లుక్ మాత్రం. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Only five thirty free shipping.